రెస్పెక్టెడ్ సిపి సార్ మరియు బోధన్ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, రుద్రూర్ సిఐ గారు మరియు బోధన్ డివిజన్ సబ్ ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్ మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన స్వాములు మరియు ఆంజనేయ స్వామి కమిటీ నిర్వాహకులు, ఆర్గనైజర్స్, పత్రికా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మనము ప్రతి సంవత్సరం కూడా మనం హనుమాన్ జయంతిని హనుమంతుని పుట్టినరోజు సందర్భంగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మనం ఈ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ఎంతో పవిత్రంగా ఈ పండుగను జరుపుకుంటాము. మీరందరూ కూడా ఈ దీక్ష తీసుకొని చాలా నిష్ఠతోటి ఈ హనుమాన్ జయంతి వరకు ఈ మీరు కూడా చాలా ఎంతో కఠోర దీక్ష చేస్తూ ఈ పండుగ వరకు మీరు కూడా దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా మన బోధన్ పట్టణం చూస్తే ఇది మత సామరస్యానికి ప్రతీకగా చెప్పవచ్చు. మనం ఇక్కడ భిన్న సంస్కృతులు ఉంటాయి. ఇక్కడ వారి వారి విశ్వాసాలను బట్టి వారి పండుగలను జరుపుకోవటం, ఇక్కడ ఎంతో ప్రజలు కూడా సంయమనంతో పాటిస్తూ వారి వారి మత విశ్వాసాలను గౌరవిస్తూ పండుగను జరుపుకోవటం చాలా సంతోషదాయకము. మనము ఈ పండుగని రేపు జరగబోయే హనుమ జయంతిని ప్రశాంత వాతావరణంలో మంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి సౌహృదయంతో మంచి భక్తితో ముఖ్యంగా శాంతియుతంగా ఇదంతా జరుపుకోవాలి. అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము. మేము ఏ సమస్య వచ్చినా ఏ మీరు పిలిచిన వెంటనే ఈ కార్యక్రమం వచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా thanks. నమస్తే.
రెండు వేల ఇరవై ఐదు బందోబస్తు గురించి డిస్కస్ చేయడానికి ఇక్కడ వచ్చిన అందరికీ, హనుమత్ భక్తులందరికీ, అట్లానే మా ఆఫీసర్స్ అందరికీ, అట్లానే మీడియా మిత్రులందరికీ శుభాభినందనలు. ఇది ఇందాక వచ్చినప్పుడు అందరూ శ్రీరాముల వారి పేరు, ఇందాక వచ్చినప్పుడు అందరూ శ్రీరాముల వారి నా, నా పేరు తీసుకున్నారు, అట్లా హనుమంతుల వారి పేరు తీసుకున్నారు. చాలా బాగా బాగా అనిపించింది. నాకు ఒక చిన్న ప్రశ్న క్వశ్చన్ ఉంటుంది, సింపుల్ క్వశ్చన్స్, ఎక్కువ ఉండవు. ఇందాక గట్టి గట్టిగా అరిచారు కదా, జై శ్రీరామ్ జై హనుమాన్ అని. హనుమాన్ అంటే అర్థం చెప్పండి. ఆంజనేయ పుత్రుడు ఆంజనేయ అని వచ్చింది. హనుమాన్ అనే పేరు ఎందుకు వచ్చింది? అంటే చెడిపోయింది అంటే దెబ్బలైందని దవడ చక్కగా కాకుండా కొంచెం తేడాగా ఉంది. హనుమాన్ హనుమాన్ అని ఎందుకు వచ్చింది? దవడ ఆయనకి కొంచెం తేడాగా ఉంది. నోటితో మాట్లాడతారా? అందరూ ఎవరితో కెట్లా మాట్లాడతారా? ఎవరైనా ఎట్లా మాట్లాడతాం? దవడ. దీని ద్వారా జ్ఞానం బయటకు వస్తుంది. నిరంతరం జ్ఞానం ఇచ్చేవాడు హనుమంతుడు.
హనుమంతుడు నిరంతరం జ్ఞానం ఇచ్చేవాడు. ఇక్కడ పగిలిన దవడ ద్వారా నిరంతరం జ్ఞానం అందరికీ పంచుతున్నాడు కాబట్టి ఆయన హనుమంతుడు అయ్యాడు. హనుమాన్ అంటే మనం ఎందుకు అంటున్నాం? ఇంతమంది ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న మనలో ఎంతమందికి హనుమాన్ చాలీసా వస్తుందో రాదో నాకు తెలియదు. ధర్మ అంటే మూర్తీభవించిన ధర్మము. ధర్మం ఒకవేళ ఒక రూపం దాలిస్తే ఆయన శ్రీరాముడు, ఆయన భక్తుడు హనుమంతుడు. దాసోహం కోసలేంద్రస్య అంటాడు ఆయన. ఆయన రాముడి కోసలేంద్రుడు అంటే ధర్మానికి ఆయన దాసుడు. మనందరూ కూడా మన ధర్మం, తండ్రి ధర్మం అయితే తండ్రి ధర్మం, కొడుకుగా ఉంటే నీ విద్యార్థి ధర్మం, ఒకవేళ మనం అది ఫాలో అవుతాం. అదే మనం రామభక్తి, అదే మన హనుమంతుని హనుమంతు వారి గురించి నేర్చుకునే సందేశం. ఎన్నిసార్లు చెప్తానే ఉంటాం, డీజేలు పెట్టొద్దు అంటాం, మళ్ళీ పెడుతుంటారు. నా యొక్క రిక్వెస్ట్, మళ్ళీ కుదిరితే రామకీర్తన కానీ హనుమంతుడు వారి సంకీర్తనలు కానీ పెట్టుకుందాం. మనం వేరే వాళ్ళ గురించి వేరే వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. హనుమంతుల వారి చరిత్ర పరాశర సంహితలో ఉంటది, చదవగలిగితే. పరాశర సంహిత, పరాశర సంహిత రాసింది ఎవరు? పరాశరుడు. పరాశరుడు అంటే ఎవరు? వేదవ్యాసుల వాళ్ళ తండ్రి. హనుమంతుల వారి చరిత్ర దాంట్లో ఉంటది. హనుమంతుల వారి పుట్టుక వెనకాల ఉన్న ఉన్న స్టోరీ ఏంటి మొత్తం చెప్తారు దాంట్లో. ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు హనుమంతుల వారు? హనుమంతుల వారు దొరికిపోయారా ఎక్కడైనా ఉందా? లేదు కదా. ఎక్కడ నీకు హనుమంతుల వారి శరీరం లేదు, అవతారం చాలించినట్టు ఎక్కడైనా ఉందా? లేదు. మరి హనుమంతుల వారు ఎక్కడ ఉంటారు? హైదరాబాద్ సిటీలో ఉన్నప్పుడు నేను అందరికీ ఇదే చెప్పేవాడిని. మొదటి నుంచి స్టార్ట్ చేశాను. హనుమంతుల వారి పేరు ఎక్కడి నుంచి వచ్చింది, మనం ఏం చదవాలి, ఏం చేయాలని. నేను ఇక్కడ కూడా అదే చెప్తాను, మనం అది చేయాలి. తర్వాత డిఫరెంట్ వేరే వాళ్ళు ఉంటారు, వేరే మతాలు ఉంటాయి, వేరే సంస్కృతులు ఉంటాయి. మన మతం గురించి మనం గొప్పగా ఉంటాం, మన యొక్క పండుగను మనం గొప్పగా చేసుకుంటాం. మిగతా వాళ్ళు మనకు అంత టైం లేదండి. మనకున్న మన మతం గురించి మనం తెలుసుకోవడానికి మన టైం సరిపోతుంది. వాటి గురించి తెలుసుకుందాం, నలుగురికి గొప్పగా చెప్తాం. నలుగురికి గొప్పగా చెప్పగలిగితే అదే మనకి పెద్ద, అది నేను చెప్పి అదే అదే మీరు చేసే స్వామివారికి ఒక గొప్ప పూజ. ఇక్కడ పూజారులు ఉన్నారు, ఆయన గురించి నేను మాట్లాడేది కాదు, ఏదో నాకు తెలిసిన జ్ఞానం నేను చెప్తున్నాను.
నేను కానీ మీరు కూడా చేయాలని నా ఆశ. అలానే ఇందాక ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనం అందరం స్వామివారిని ఉపాసిస్తున్నాం. స్వామివారు విగ్రహించిన ధర్మం ఎవరైతే ఉన్నారో రాముల వారికి భక్తులు, మనం కూడా మన ధర్మాన్ని మనం చక్కగా పాటించండి. అదే మనం చేసే గొప్ప స్వామి సేవ. స్వా ఇటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాల్లో ఇటువంటి రాజకీయాల గురించి ఎవరు చేయరు, చేద్దాం అనుకున్నా వాళ్ళని ఫలించదు. నేను అనుకుంటాను, నేను ఇటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాల్లో ఇటువంటి రాజకీయాల గురించి ఎవరు చేయరు, చేద్దాం అనుకున్నా వాళ్ళని ఫలించదు. నేను అనుకుంటాను, నేనెవరు గొప్పవాడిని కాదు. మీరు అంటే కొంతమంది అనుకుంటారు నేను ఉండడం బట్టి హనుమాన్ జయంతి జరుగుతూ ఉంది, ఉత్సవాలు జరుగుతున్నాయి, నేను ఉండడం బట్టి ఆగుతాను కొంతమంది అనుకుంటారు. అనుకోవడానికి మీరెవరు, ఆపడానికి మిగతా వాళ్ళు ఆపడానికి మేమెవరు? చేయించాలనుకుంటే అంతా ఆయనే చేయించుకుంటారు. అందరం కలిసి రాముల వారి రాముల వారి బంటైన హనుమంతుల వారిది ఉత్సవాన్ని ఎటువంటి ఇష్యూస్ లేకుండా శాంతియుతంగా మనం మన ధర్మాన్ని మనం పాటిస్తూ, అట్లనే ఒక ఒక చట్టం అనే ధర్మం కూడా ఉంది మన భారతదేశంలో. ఇట్లాగా భారత న్యాయ సంహిత అని ఒక చట్టం వచ్చింది. ఈ ధర్మానికి లోబడి మనం అందరం రాముల వారి జయంతిని, రాస హనుమత్ జయంతిని, హనుమత్ జయంతి యొక్క ఉత్సవాన్ని, దానికి ఉన్న ర్యాలీలు కానివ్వండి, ఇంకేమన్నా అవ్వండి, లేదంటే స్వామివారి పూజలు కానివ్వండి, శాంతియుతంగా నిరట నిరాటంకంగా గొప్పగా చేసుకుంటారని, అందు మీరందరూ మీ ధర్మాన్ని మీరు పాటిస్తూ మా ధర్మానికి మీరు సహాయం చేస్తారని. ధర్మం అంటే మతం కాదు ఇక్కడ, మళ్ళీ చెప్తున్నా, ధర్మం అంటే ఏంటి? మన యొక్క బాధ్యత. ఏం బాధ్యతలు ఉన్నాయి దాన్ని తప్పనిసరిగా అందరూ పాటిస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
పూర్తయింది. Thank you.